హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం, మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తం మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమంటకు కనపరచవలనని అపేక్షించున్నాను. నెక్స్ట్, దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడని ప్రమాణం చేయలేకపోయాను గనుక, చూడండి, తన తోడు అని ప్రమాణం చేసి నిత్యముగా నిన్ను ఆశీర్వదింతును, నిత్యముగా నిన్ను నేను విస్తరింపజేస్తాను. ఆ మాటను నమ్మి అతడు ఓర్పుతో సహించి వాగ్దాన ఫలము పొందెను. గట్టిగా చప్పట్లు కొట్టండి. మాటను నమ్మి, మాటను నమ్మటం ఎవరి మాటని? మనుషుల మాటలు కాదు, లోకస్తుల మాటలు కాదు. అబ్బాయి నన్ను ప్రేమించాడు, ఆ అమ్మాయి నన్ను ప్రేమించింది, ఆ మాటలు కాదు. ఇక్కడ అబ్రహాము నమ్మింది ఎవరంటే దేవుని మాటను. ఆమేన్. దేవుని మాటను నమ్మి ఓర్పుతోనట వాగ్దాన ఫలము పొందాడట. దేవునికే మహిమ కలుగును గాక. రాజకీయ నాయకులు ఎలక్షన్స్ ముందు ఎన్నో వాగ్దానాలు చేస్తారండి. వాళ్ళకి వీలైతే చేయగలుగుతారు, వీలు కాకపోతే చేయలేరు. వాళ్ళకి ఎట్లుంటుందో గెలిచిన తర్వాత మనకు తెలియదు. వాళ్ళు వస్తారు, ఎన్నో వాగ్దానాలు చేస్తారు. గెలిచి వాళ్ళకి అవకాశం ఉంటే చేస్తారు, చేయకపోవచ్చు, చేయొచ్చు. కానీ అబ్రహాము నమ్మిన వాగ్దాన ఫలం అది అద్భుతమైన వాగ్దాన ఫలం, అది శక్తి కలిగిన వాగ్దాన ఫలం. ఎందుకు అంటే అతడు మనిషి మాటని తీసుకోలే, దేవుని మాటని తీసుకున్నాడు. మీకు ఎప్పుడు ఒక ఆలోచన ఉండాలి, బైబిల్లో నుండి ప్రతి మాట దేవుని మాట. ఆమేన్. దైవజనుల నుండి నీకు ప్రసారమయ్యే వాక్కు అది దేవుని వాక్కు, అది మనుష్య ఇచ్చ నుండి వచ్చేది కాదు, పరిశుద్ధాత్మలో నుండి వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడని అబ్రహాము నమ్మాడు. రెండవదిగా ఆయన ఓరిమితో జరగబోయే ఫలము కొరకు ఓపికతో సహించాడట. ఏం చేశాడండి? ఓపికతో సహించే అనుభవము నేటి సంఘానికి లేదు. నేనే అంట, ఒక వారం రోజులు దేవుని కార్యం లేట్ అయితే ఏంటి ప్రభువా, అసలు మనం లేనిది మనతో ఉందనొద్దు. మనం అందరం ఏమనాలంటే అబ్రహాముకున్న ఓర్పు నాకు కావాలా. ఓర్పు కలిగిన వాడు పట్టణాన్ని స్వతంత్రించుకుంటాడు. ఎందుకు తెలుసా? దేవుడు ఒక విషయాన్ని చెప్పితే, దేవుడు ఒక మాటని చెప్తే దాన్ని కట్టుబడి నమ్మటం అది చాలా కష్టమండి. మీరు అనుకుంటారు అది సింపుల్ విషయం కాదు. ఇప్పుడు నేను అన్నాను, ఇది ఇప్పుడు నువ్వు నాకు గ్లాస్ ఈ బాటిల్ ఇచ్చావు, ఇది నాకు కాదు, నా ప్రభువును బట్టి ప్రభువు పేరట నాకు ఇచ్చావు కాబట్టి నీ ఒక ఫలము పొందబోతున్నావు అంటే అది చెప్పడానికి చాలా సింపుల్గా ఉంటుంది, వినటానికి చాలా సింపుల్ ఉంటుంది. కానీ నమ్మిన వారికి మాత్రం అది ఒక అద్భుతమైన ఫలంగా మారబోతుంది. దేవుని పరిచర్య డబ్బుతో వచ్చేది కాదు, లేకపోతే అది కొలతతో పొందే ఆశీర్వాదం కాదు, అది కొరత లేని బ్లెస్సింగ్. తెలియదండి, మన వాళ్ళకి కూడా తెలియదు అసలు దాని వెనక ఫలం ఏముంటుందో తెలియదు. కానీ ఇప్పుడు చూడండి అబ్రహాము, అందుకనే మీకు ఒక మంచి విషయాన్ని నేను ఈరోజు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది. అక్కడ ఏమని ఉందంటే, సహోదరి ప్రేమ నిలువరముగా ఉండనీయుడి. నెక్స్ట్, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. 10 సార్లు తిరుగుతూ ఉంటాడు, ఒక్క దగ్గర కూర్చోడు. పిల్లలు అంటాం కదా, ఒక్క దగ్గర ఉండరు, వేస్తే అటుపోతారు ఇటుపోతారు. దేవుని ప్రేమ నిలువరముగా స్థిరంగా నీలో ఉండనీయాలట. రెండో విషయం ఏంటంటే ఆతిథ్యము చేయ మరవకండి, ఎందుకంటే దాని వలన కొందరు తెలవకుండగానే దేవదూతల ఆతిథ్యం చేసి గొప్ప ఫలం పొందుకున్నారు. ఈ రెండు క్రైస్తవ సంఘాలు లేవు ఈ రోజుల్లో. ఒక మనిషి ఒక మాట అన్నాడంటే ఆ మనిషి మీద ప్రేమ పోతుంది. మీ తోటి సహోదరి సహోదరుడు ఏదైనా అనగానే ఏం పోతుంది మీకు? ఫస్ట్ మొదటి ప్రేమ పోతుంది. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రతి విషయంలో కూడా సహోదర ప్రేమ, దేవుని ప్రేమ, అది మనుషులకి ఉన్న సహోదర అక్క చెల్లెల మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, బంధువుల మధ్యలో ఉండే ప్రేమ కాదు. సహోదర క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి ప్రజలకి ఉండవలసిన ప్రేమ అది నిలకడగా నిలబడినయాలట. రెండవదిగా ఆతిథ్యము చేయ మరువకుడి. ఆమెన్. ఏం చేయ మర్చిపోద్దు. అందుకేనండి అబ్రహాము ఆశీర్వాదం ఏంటో తెలుసా? గొప్ప ఆశీర్వాదం అది. ఆతిథ్యంలో నెంబర్ 1 వ్యక్తి ఎవరు? అబ్రహాము. ఎరుగకయే కొందరు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చట ఆ వాగ్దాన ఫలం పొందారండి. దేవుడు ఈరోజు తన సంఘాన్ని తను సిద్ధపరచుకుంటున్నాడు. చాలామంది నాకు అప్పులు పోవాలి, ఉద్యోగాలు రావాలి, ఆర్థిక సమస్యలు, అప్పుల భారం, ఆర్థిక పరిస్థితి. అబ్రహాము చాలా నిరుత్సాహంతో ఉన్నాడు, చాలా టెన్షన్లు ఉన్నాడు. ఎందుకు అంటే తన జీవితంలో అన్నీ ఉన్నాయి, బిడ్డలు లేరు, సమస్తం ఉన్నాయి, అసలైన వారసుడు లేడు. సారా ఓల్డ్ ఏజ్కి వచ్చేసింది, జీవితం అయిపోతుంది, కానీ వాగ్దానము నెరవేర్చబడలే. ఎంత బాధ ఉంటుందండి. ఆ టైంలో దేవుడు దర్శించి వచ్చాడట అబ్రహాముని. ఆమె దేవుని బిడ్డలారా, మనము అన్నీ ఉన్నప్పుడు దేవుని పని చేయటం గొప్ప సంగతి కాదు. బాధలో, రోగములో మేము రావడానికి డబ్బులు లేక రాలేదు, మాకు కుదరక రాలేదు, మేము బిజీగా ఉంటే రాలేదు. అబ్రహాము జీవితంలో అన్నీ ఉన్నాయి. ఏం లేదో తెలుసా? ఏది లేదో, ఏది ఉండాలో అది లేదు. కొన్ని ఇయర్స్ నుండి స్వదేశాన్ని, సొంత జనాంగాన్ని వదిలిపెట్టి దేవుని మాట నమ్మి ఎర్రగని ప్రజల్లోకి వచ్చాడు. నువ్వు వెళ్ళు, నిన్ను దీవిస్తానని చెప్పిన మాట నమ్మాడు. ఆ మాట స్టిల్ నెరవేర్చబడలా. ఎంత బాధ ఉంటుంది చెప్పండి. వాగ్దానము నమ్మటం అంటే అది మామూలు విషయం కాదు, చాలా కష్టం మనకి. మనం తీసుకునే 31st first వాగ్దానాలు పట్టుకొని, ఈ వాగ్దానం వచ్చిందండి, బైబిల్లో పెట్టేసి మళ్ళీ అది మళ్ళీ ఎప్పుడో బయటకు వస్తుంది, మళ్ళీ లోపల పెట్టడం. కానీ అబ్రహాం అట్లా చేయలే. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఎప్పటి వరకు?
స్టిల్ తన జీవితంలో అది జరగకుండినప్పటికీ దేవుణ్ణి ప్రేమించే విషయంలో తప్పిపోలేదండి అబ్రహాము. ఆమేన్. ఎందుకంటే ఈ రోజుల్లో మనకేమనిపిస్తుంది, ఇన్ని అప్పులు ఉన్నాయి నాకు, ఇన్ని సమస్యలు ఉన్నాయి నాకు, సరైన ఉద్యోగం లేదు నాకు, మందిరానికి రమ్మంటారు దైవజనులు, లేకపోతే అక్కడ వచ్చి పరిచయం చేయమంటారు కొందరు, కొంతమంది మా పాస్టర్ అర్థం చేసుకోడు, ఇది చెప్తాడు అది చెప్తాడు. ఇప్పుడు చూడండి, ఎండవేళ కష్టకాలంలో దేవుడు అబ్రహాము దగ్గరికి వచ్చి తలుపు తడుతున్నాడు. అబ్రహామా, ఇక దొరికాడు కదా దేవుడు, వచ్చాడు కదా, అయ్యా అప్పుడు చెప్పావు, ఇప్పుడు మాయమయ్యా, మళ్ళీ మధ్యలో వచ్చావు, మళ్ళీ ఏమైంది, నా ఫలం ఏది అని అడగట్లే. ఎందుకంటే ప్రేమతో ఆతిథ్యం ఇవ్వటం ప్రారంభించాడు అబ్రహాము. దేవుని బిడ్డలారా, దేవుడు మన నుండి ఏం కోరుకుంటాడో తెలుసా? మన స్పందన. అద్భుతమైన స్వస్థత జరిగితే అందరి ముఖాలు వెలిగిపోతాయి. ఒక అద్భుతం జరిగిందని కూడా అబ్బా దేవుడు ఇది చేశాడు అని చెప్పేసి బలంగా మైక్ పట్టుకుని ఎగురుకుంటే ఎంజాయ్ చేస్తారు. కానీ నిరుత్సాహంతో కృంగిన టైంలో, డిప్రెషన్ టైంలో దేవుడు కొన్ని విషయాలు చెప్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, మా సంగతి వాళ్ళకి ఏం తెలుసండి, మా పరిస్థితులు పాస్టర్ గారికి ఎట్లా అర్థమవుతుంది, సేవకుడికి ఎట్లా అర్థమవుతుంది, సేవకురాలకి ఎట్లా అర్థమవుతుంది, మేము పడుతుంటే వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పుకుపోతుంటారు, మా బాధలు వాళ్ళకి ఏం తెలుసు, మా కష్టాలు వాళ్ళకి ఏం తెలుసు, మా సమస్యలు వాళ్ళకి ఏం తెలుసు, మా పేదరికం వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకు మాట మాట్లాడుకోవడానికే మాకు అవకాశం ఉండదు, చెప్పడానికే మాకు టైం ఉండదు, ఎంతో బిజీ షెడ్యూల్లో ఉంటారు, మాకే కష్టాలు ఉన్నాయి, మాకే బాధలు ఉన్నాయి, మా గురించి వాళ్ళకి ఏమర్థమవుతుందండి, వాళ్ళంతా హైఫై అండి అంటారు. కానీ ఎవరు హైఫై అయినా దేవుడు హైఫై కాదు. ఆయన దీనుడుగా రక్షకుడుగా మన మధ్యలో ఉండి మనతో సహవాసం చేస్తాడు. ఈ పిచ్చి మాటలు ఈ రోజుల్లో కార్పొరేట్ సేవకులు అంటారు, హైఫై సేవకులు అంటారు. ఎంత ధైర్యం నీకు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు? దేవుడు కార్పొరేట్ సేవకుడు అని పేరు పెట్టలా, నేను నా సేవకుడు, నేను పిలిచిన వాడని పేరు పెట్టుకున్నాడు ఆయన. మనుషులు పెట్టుకుంటున్నారు ఈ రోజుల్లో అట్లాంటి. కార్పొరేట్ అనేది ఎక్కడి నుండి వచ్చిందండి? ఈ హార్డ్వేర్ సాఫ్ట్వేర్ నుండి వచ్చింది, బయట జనాంగం నుండి వచ్చే మాటలు అవి. ఇది క్రైస్తవుల నోట్లో నాంతన ఈ మాటలు. దేవుని బిడ్డలారా, ఏ దైవజనుణ్ణి కూడా దేవుడు అలా పిలవడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఒక దైవజనుడు ఒక దైవజనుడు నిలబెట్టుకున్నాడు అంటే, ఆయన వాడుకుంటున్నాడంటే ఖచ్చితంగా ఆయన పేరు పెట్టి పిలిచాడు, ఆయన ఎన్నుకున్నాడు, ఆయన వాడుకుంటున్నాడు. ఏ సీజన్లో ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకోవాలో వాడుకుంటున్నాడు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రత్యక్షత కావాలి సంఘానికి. మనకు మనుషుల నుండి వచ్చే మాటలు వద్దు, దేవుని మాట కావాలి. చూడండి, అప్పుడప్పుడు ప్రత్యక్షత దొరికేది అబ్రహాముకి. బలిపీఠం కట్టినప్పుడల్లా అప్పుడప్పుడు ఎప్పుడో చెప్పాడు దేవుడు, ఎక్కడా నువ్వు బయలుదేరు అర్జెంటుగా, ఎక్కడి నుంచి అంటే నీ ఇంటిని, నీ జన్మభూమిని, నీ తల్లిదండ్రులని, నీ బంధువులు విడిచిపెట్టి బయలుదేరు. నమ్మి వచ్చాడండి. నేను నిన్ను గొప్ప జనాంగంగా చేస్తా, పిల్లలే లేరు అంటే మాట ఇచ్చినోడు నమ్మదగిన వాడా, అబద్ధికుడా? మనకు ఒక వాగ్దానం వచ్చిందంటే, దేవుడు మనతో మాట్లాడాడంటే అది వెంటనే నెరవేర్చబడకపోతే నెల, సంవత్సరం, 2 సంవత్సరాలు మనం ఏమైంది డీలా. దేవుడు ఏంటండి ఇలా చేస్తున్నాడు, దేవుడు ఏంటండి అలా చేస్తున్నాడు, ఆయన వాళ్ళకి చేస్తాడులే, కార్పొరేట్ వాళ్ళకి ఇట్లా మాట్లాడతాం కదా మనం కూడా, కొందరికి చేస్తాడులే, మాకెందుకు చేస్తాడు? మిస్అండర్స్టాండింగ్ అనమాట. కానీ అబ్రహాం హృదయంలో మిస్అండర్స్టాండింగ్ లేదు. ఆయన ఏం చేస్తున్నాడంటే, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఓర్పుతో వాగ్దాన ఫలాన్ని నమ్మాడట, పొందాడట. ఈ రోజుల్లో లాస్ట్ ఇయర్ చెప్తే ఇయర్ జరిగిపోవాలా? దేవుడు నీ జీవితంలో ఒక నూతన కార్యం చేసేటప్పుడు నీ బ్రతుకు ఎండిపోతుంది, నీ లైఫ్ డ్రై అయిపోద్ది, నీ జీవితం ఎంటీ అయిపోతుంది, నీ కుటుంబం ఎంటీ అయిపోతుంది. అక్కడ స్టార్ట్ చేస్తాడు దేవుడు హోంవర్క్. చాలా జాగ్రత్తగా మనం దేవుని కార్యాన్ని అర్థం చేసుకోవాలి. వాగ్దానం అబ్రహాముకు వచ్చిందండి. ఇసుక రేణువుల వలె ఆకాశ నక్షత్రం వలె నీ సంతానం విస్తరించబడుతుంది అన్నాడు. ఒక్క బిడ్డ లేదు, సింగిల్ కుమారుడు లేడు. దేవుని వాగ్దానమేమో ఇంత, అక్కడ శారా గర్భం ఉడిగిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. వాగ్దానం ప్రవచనం ఇంత, అక్కడ శూన్యం. దేవుడు అర్థం కావాలంటే చాలా కష్టం మనకి. అందుకనే ఆయన జ్ఞానం, ఆయన ప్రేమ మనకు అర్థం కాదు. అందరు పెళ్ళిళ్ళు అయిపోతాయి, నీ పిల్లల పెళ్ళిళ్ళే కావు, నీకు ఒక శూన్యం. ఇంత చేస్తున్నా దేవునికి, ఇంత ఇస్తున్నా, ఇంత తిరుగుతున్నా, మళ్ళీ కల్వరి ప్రత్యక్షత సంఘానికి వెళ్తున్నా, పాస్టర్ ప్రవీణ్ గారి ద్వారా ఎన్నో జరుగుతున్నాయి, నా ఇంట్లో ఏం జరగలే. నేను చూస్తే వాలంటీర్ని పక్కనే ఉంటా, నా బ్రతుకు శూన్యం. అబ్రహాముకి ప్రత్యక్షత లేనప్పుడు మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడు. అబ్రహాము ప్రార్థన చేస్తే ఎవరికి పిల్లలు పుట్టారండి? అబీమెలెకు. ఆయన ప్రవక్త, ఆయన ప్రార్థన చేస్తే అక్కడ గర్భాలు తెరవబడ్డాయి. ఈయన జీవితం ఎట్లుందండి? ఆ సంఘానికి ఎప్పటి నుంచో పోతున్నారు, కానీ ఇంకా ఫలమేమి లేదండి. అప్పుడప్పుడు వస్తున్న వారికి అయిపోతున్నాయి. వాలంటీర్ గుండి పక్కనున్న వ్యక్తికి రోగం వస్తుంది, నష్టం వస్తుంది. పక్కనున్న అబ్రహాముకి సమీపంగా ఉన్నాడండి దేవుడు, కానీ ఫలము లేదు. అబ్రహాం ప్రార్థన చేస్తే ఎవరికో ఫలం ఉంది. ఈ డౌట్ రాలా మీకు? దేవుడు అర్థం కాడు నీకు, కానీ ఏదో చేయబోతున్నాడు నీ జీవితంలో. అర్థం కారండి. అందుకనే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి మనం. నిజంగా మేము దేవుని సేవ చేస్తున్నామా లేకపోతే మనుషులు సేవ చేస్తున్నా? ఎవరో పెడతారండి డౌట్. వాళ్ళు పని చేయించుకుంటారండి, పరిచయం చేయించుకుంటారు, వాళ్ళు అట్లండి, వీళ్ళు ఇట్లండి, వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని పట్టించుకుంటారు అంటారు. ఫినిష్. చాలా మినిస్ట్రీస్లో ఇట్లా మాట్లాడే వాళ్ళు ఉంటారు. నువ్వు అంత పెద్ద మినిస్ట్రీకి పోతున్నావు, నిన్ను గురించి పట్టించుకోరా వాళ్ళు, నీకేం చేయరా, నీకు సహాయం చేయరా, నిన్ను చూడరా, అంత పెద్ద మినిస్ట్రీ కదా, నీ ఊరంతా చేస్తున్నారు కదా, పేదోళ్ళందరూ చేస్తున్నారు, నీకు చేయరా? మినిస్ట్రీ నామంలో పనిచేయట్లా నువ్వు, మినిస్ట్రీ పేరు మీద నువ్వు పనిచేయట్లా. నీ మినిస్టర్, నీ దేవుడు, నీ రక్షకుడైన యేసును బట్టి యేసు కొరకు నువ్వు పరిచర్య చేస్తుంటే ఒకరోజు వస్తుంది, వాగ్దాన ఫలము నువ్వు పొందబోతున్నావు. ఇక్కడే చాలామంది ఎస్కేప్ అవుతారండి సంఘాల నుంచి, మిస్ అయిపోతారు. వాలంటీర్స్ కానీ సంఘం కానీ, సంఘ సహవాసంలో జస్ట్ దేవుడు కూడా, దేవుని మీద కూడా అబ్రహాం అలగాలి కదా. అప్పుడెప్పుడో మాట్లాడావు, తల్లిదండ్రుల్ని, ఇంటిని, జన్మభూమిని విడిచిపెట్టరమ్మని. ఇప్పటిదాకా ఇసుక రేణువులు అన్నావు, ఆకాశ నక్షత్రం ఏరి పిల్లలేరి, నమస్కారం, నేను మళ్ళీ తిరిగిపోతా అని నువ్వు కార్పొరేట్ దేవుడు అయ్యా, నువ్వు కార్పొరేట్ సేవకుడు అయ్యా అన్నట్టు అనలేదండి అబ్రహాం. అబ్రహాం అంటే చిత్తం ప్రభువా, ఎండవేళ మా ఇంటికి వచ్చారయ్యా, మీరు అలసిపోయి వచ్చారు, ప్లీజ్ రెస్ట్ తీసుకోండి. ఏ మనసు అండి మనసు? సహోదర ప్రేమ అట్లా నిలిచిపోయింది. దేవుని మీద ప్రేమ. ప్రేమ గురించి 100 పాటలు పాడడం కాదు, ఎంత ప్రేమ అండి దేవుడు అంటే అబ్రహాం. దొరికితే కడిగి పడేయాలనిపిస్తుంది. ఏమయ్యా రమ్మన్నావు, బయటకు వచ్చాం, తిరిగి తిరిగి అగో శారమ్మ చూడు ముసలామైపోయాడు కూర్చుంది. ఈ ముసలోణ్ణి చెప్పిందేమో అప్పుడు, ఇప్పటిదాకా ఏమీ లేదు, ఎండిపోయిన బ్రతుకు అయిపోయింది. నేను ప్రార్థన చేస్తే అక్కడ పిల్లలు పుట్టారు, నా పరిస్థితి ఏంటిది, నువ్వేమో మళ్ళీ వచ్చావా, ఏది ఇప్పుడు చెప్పు అనలేదండి. రెస్ట్ కోసం వచ్చావు కదా, మంచి భోజనం, కొద్దిగా రెస్ట్, అలసట తీసుకొని ప్రశాంతంగా వెళ్ళు అని అలసి సొలసి కష్టకాలంలో ఆతిథ్యం ఇవ్వడం నేర్చుకున్నాడండి అబ్రహాము దేవాతి దేవునికి. మనం 6 నెలలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల్లో సంఘాల్లో ఒక 5 సంవత్సరాలు చేయగానే ఫలం కావాలా. ప్రభు నామాను నువ్వు ఇచ్చేది, ప్రభు పేరిట నువ్వు చేసేది, ప్రభు కొరకు నువ్వు చేసేది, అది రిటర్న్ వస్తుంది నీకంతే. నీళ్లు పోయేవానికి ఎండిన స్థితిలో, అయిపోయిన స్థితిలో, లేమిలో, ఇబ్బందుల్లో ఈ అనుభవం కలిగిన ఈ కృప ఇచ్చిన దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రభు ప్రేమ దాచుకోలేదు, ఇచ్చింది. నా ప్రభు సిలువ బలియాగంలో ఒక రక్తపు బొట్టు కూడా ఉంచుకోలేదు, పంచింది. అంత ప్రేమనే చూపిన దేవునికి ఎంత ఇచ్చినా రుణము ఏం చేసినా తీరదండి. ఆయన మాట ఇచ్చాడంటే ఒకరోజు నెరవేరుస్తాడంతే, చేస్తాడు ఆయన. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు ఏ పేరిట చేస్తున్నావో ఆ పేరును బట్టి నువ్వు దీవించబడబోతున్నావు. సిలువ వేయబడిన యేసు కొరకు నువ్వు చేసేది 100% దేవుడు నిన్ను దీవించబోతున్నాడు అంతే. ఆ మైండ్ సెటప్తోనే చేయాలి ఎవరైనా కానీ, ఎవరైనా అందుకే చెయ్యాలి, అందుకే ఇవ్వాలి, అందుకే ప్రార్థన చేయాలి. అబ్రహాం చెప్పాడు శారమ్మతో, అమ్మ దేవుడు వచ్చాడు మన దగ్గరికి, దేవదూతలు వచ్చారు, అర్జెంటుగా నువ్వేం చేయాలి, 3 మానికలు పిండి కలపాలి, ఇప్పుడు మంచి రొట్టెలు తయారు చేయాలా, నేను మంచి దూడను పట్టుకొస్తా, వధించి వడ్డించి మంచిగా వండి వడ్డించాల. సార్లే అయ్యా వచ్చావులే, ఇన్ని సంవత్సరాలు పోయి అప్పుడు చెప్పాడు, ఇప్పుడు వచ్చాడా, మన బ్రతుకు చూడు ఎట్లుందో, పిల్ల లేదు జల్లా లేదు, అందరు నవ్వుతున్నారు, గర్భసంచి కూడా ఉడిగిపోయింది, ఈ టైంలో వచ్చాడా దీవించడానికా, అది ఏం మాట్లాడడానికా? లేదు, 3 మానికలు పిండి కలపమను కానీ ఆతిథ్యం ఇవ్వ మరువకుడి. ఆమేన్. ఎరుగక ఏ దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చి వాగ్దాన ఫలాన్ని పొందిన స్త్రీ పురుషుడు ఎవరు అంటే అబ్రహాం. ఇక్కడ సిటీలో ఏముందండి, ఓ బిర్యానీ ప్యాకెట్ తెచ్చి మొహం మీద కొడతారు ఇంటికి వస్తే. ఎవరన్నా వచ్చారంటే వంట చేయటం మన ఆడవాళ్ళకి ఎంత విసుగంటే, ఇప్పుడు తెచ్చావా? ఎవరు తెమ్మన్నారు నిన్ను? ఇప్పుడు ఎవరు వండి పెడతారు? ఇప్పుడు తీసుకొచ్చాడండి, చెప్పాలి కదా తెచ్చేటప్పుడు. వండాలంట. ఇది గోల ఉంటుంది ఇంట్లో. నస ఎంత నస పెడతారంటే మామూలు నస ఉంటుంది. ఎవరన్నా వస్తే వండి పెట్టడం అంటే ఎంత జాయ్ ఉండాలి తెలుసా మీ మొక్కల్లో. దేవుని పిల్లలకి పెట్టడం మనకి ఎంత కష్టం అండి. మన ఇంటికి మిట్ట మధ్యాహ్నం తెచ్చాడు. గెస్ట్లు ఎప్పుడు వచ్చారండి? ఎండవేళ వచ్చారట. ఎప్పుడు వచ్చారు? మంచి ఎండ టైంలో వస్తే పండుగ బుద్ధి అవుతుంటుంది. అప్పుడు 3 మానికలు పిండి కలపాలి అమ్మగారు, రొట్టెలు చేయాలా, మంచిగా వండాలా, ఏంటది దూడని పెట్టాలా. పోనీ వచ్చినప్పుడు వీళ్ళకి ఏమన్నా పిల్ల జల్ల ఉన్నారా? ఏదైనా హ్యాపీ మూమెంట్ అది లేదు. అయితే అన్నీ ఉన్నప్పుడు చేయటం కాదండి, ఏమీ లేనప్పుడు చేసేవానికి అన్నీ ఉండబోతున్నాయి. కొంతమంది భలే చెప్తారండి, మాకు కారు ఉంటే చర్చికి వస్తామండి, మాకు బైక్ ఉంటే చర్చికి వస్తామండి, కొంచెం అప్పులు తీరితే చూడండి మేము ఇక్కడ ఎట్లా చేస్తామంటే తెల్లారు కనపడరు. చిన్న ఉద్యోగం రానియండి ఏం చేస్తామంటే అంటారు, కనపడరు. అసలు మేము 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 అంటారు, అసలు అసలు అసలుకే కనపడరు. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఏమున్నా ఏమి లేకున్నా యేసు నమ్మి యేసు కొరకు చేస్తే ఆ వాగ్దాన ఫలము నీ కుటుంబంపై, నీ జీవితంపై దేవుడు కుమ్మరింప చేయబోతున్నాడు. నా దేవుని పేరట చేసే నీకు ఆ ఫలం పొందబోతున్నా. ఎవరు అంటారండి, ఏం పోతావు మినిస్ట్రీకి, ఏం పని చేస్తావు, ఎందుకు చేస్తావు? మినిస్ట్రీకి చేస్తావా నువ్వు? మనిషికి చేస్తావా నువ్వు? మనిషి పేరట చేస్తావా? మనిషి పేరట చేస్తే నీకేం రాదు తెలుసా? నా ప్రభువు పేరట, నా ప్రభు సేవ చేస్తున్న సేవకులకి ఆయన నామాన్ని బట్టి చూపిన ప్రేమను మరుచుటకు నా దేవుడు అన్యాయస్తుడు కానే కాదు. ఈ రోజుల్లో సంఘాలు ఆయన నామాన్ని బట్టి చూపట్లే, మినిస్ట్రీ పేర్లు పెట్టి, సేవకుల పేర్లు పెట్టి సేవ చేస్తున్నారు. అందుకని వాళ్ళు జీరో ఫలం పొందుతున్నారు. క్రీస్తు కొరకు క్రీస్తును బట్టి క్రీస్తు ప్రేమతో చేస్తే ఆ ప్రతి ఫలమే నీ ఇంటిని వెంబడించబోతున్నది. అన్న వచ్చింది, మందిరంలో ప్రార్థన చేస్తుంది. ఏలి యాజకుడు అక్కడ లేట్ సడన్గా వచ్చాడు. ఏం తాగి వచ్చింది అనుకున్నాడు, తిట్టాడు కూడా, తాగావమ్మా అని. లేదయ్యా దాసురాలను పనికి మాలదానికి అని చూద్దయ్యా అంది. ఒక మాట రిలీజ్ చేశాడండి. ఏం రిలీజ్ చేశాడు? ప్రతికూల పరిస్థితిలో దైవజనులు ఒక మాట రిలీజ్ అయింది. నువ్వు కోరుకున్న మనవి దేవుడు నీకు దయచేయబోతున్నాడు. నెక్స్ట్ ఋతువు కల్లా నీ కౌగిట కుమారుడు వెళ్ళిపోయింది అంతే. ఇక్కడ రిలీజ్ అయ్యే వాక్కు నీ జీవితాన్ని మార్చబోతుంది. ఎందుకు బ్రదర్ అక్కడ పోతున్నావు అంత దూరం? ఎందుకు సిస్టర్ ఇక్కడ పోయి చేస్తున్నావు? అక్కడ పోతే ఎవరు ఇస్తారు నీకు ఫలం? ఫలము ఎవరు ఇయ్యరు, ఫలము నా దేవుడు ఇయ్యబోతున్నాడు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కొంతమంది చర్చికి ఎందుకు వెళ్ళాలంటే కొంచెం రిలాక్సేషన్ కోసం అంటారు, కాస్త ప్రశాంతత కోసం. లేదు లేదు, ప్రశాంతత రిలాక్సేషన్ కాదు, నీ జీవితం పట్టబడుతుంది మందిరానికి వెళ్ళి వాక్యం వింటే. పరిశుద్ధులతో సహవాసం నీ జీవితం తాకబడుతుంది. దేవుని ఆత్మ నిన్ను తాకుతాడు.
సంఘం పేరు చెప్పుకొని వెళ్ళొద్దండి, సేవకుని పేరు చెప్పుకొని వెళ్ళొద్దు. యేసు పేరట మాత్రమే నువ్వు ఈ మందిరానికి రావాలా. యేసయ్య కొరకు మాత్రమే నువ్వు ఇక్కడ పరిచారకుడిగా, పరిచారకురాలుగా, వాలంటీర్స్గా పనిచేయాలా. యేసు కొరకే బాత్రూమ్స్, యేసు కొరకే మందిరంలో చేసిన, సంఘంలో చేసిన, సేవలో చేసిన, ఇక్కడికి వచ్చిన. ఎందుకంటే నీకు ప్రార్థన చేసేటప్పుడు నేను అంటాను, నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఎవరికి సేవ చేస్తున్నావు? ఆఫరింగ్ ఇస్తుంటే ఎవరికి ఇస్తున్నావు? వంట దగ్గర పని చేస్తే ఎవరికి చేస్తున్నావు? పరిచర్య చేస్తే ఎవరికి చేస్తున్నావు? పని చేస్తే ఎవరికి చేస్తున్నావు? ఎవరిని ఆరాధించడానికి వస్తున్నావు? ఎవరిని చూడడానికి వస్తున్నావు? అంతే రావాలి మందిరానికి. దేవుణ్ణి బట్టి నువ్వు సేవకునికి చేస్తే నీకు ఎంత సంతృప్తి ఉంటుందో తెలుసా? అబ్బా, నా ప్రభు కోసం చేశా, నా దేవుడు నాకు మొర్రపెట్టుము, నీకు నేను ఉత్తరం ఇచ్చేదనని వాగ్దానం చేసిన వాడు కాబట్టి ఆయన ఫలము నాకు దయచేయబోతున్నాడు. ఎంతసేపు ఈ రోజులు పాస్టర్కు తెలియాలా, పాస్టర్కు తెలియాలి, సంఘంలో ఎవరో చూడాలా, ఏదో మార్కులు పడాలా. ఎవ్వరు మార్కులు వద్దు నీకు, డైరెక్ట్గా ఆయన నుండి బ్లెస్సింగ్ రావాలా. దేవుడే చెప్తాడండి దైవజనత, వెళ్ళి నువ్వు దీవించుపో, ఎందుకంటే వారు నా కొరకు చేస్తున్నారు. దేవుని చూసేవాళ్ళు ఇట్లాంటి మీరు ఇట్లాంటి గ్రూపుల్లో చేరకండి, పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళ గ్రూపుల్లో చేరకండి. వాళ్ళు బిజీ సేవకులు, వాళ్ళు అట్లాంటి సేవకులు, వీళ్ళు, మీరు అసలు అట్లాంటి మాటలు అనొద్దు ఎవరి గురించి. నన్న మన బిజినెస్ కాదు అది. మన దేవుడు బిజీగా లేడు ఆయన. మన దేవుడు ఎప్పుడు మనకు అందుబాటులో ఉన్నాడు. తన సేవకుని మరుగుపరిచి మనతో ఆశీర్వాదకరంగా మాట్లాడతాడు. అందుకనే దేవుణ్ణి చూసి చేసేవారు ఎప్పుడు కూడా ఆ ఫలం పొందుతారు. మనుషుల కొరకు వచ్చి మనుషుల్ని చూసి చూసేవారు మిస్అండర్స్టాండ్ చేసుకుని వెళ్ళిపోతారండి. ఉండరు వాళ్ళు సంఘంలో కానీ మినిస్ట్రీలో కానీ ఉండలేరు. ఎందుకంటే వాళ్ళు మనుషుల కొరకు మనుషులను బట్టి, కానీ వాళ్ళు ప్రభువుని ప్రేమించి ప్రభు కొరకు చేసేవారు. ప్రతిదీ ప్రభు కోణంలో ఆలోచిస్తారు. ప్రభు దీవెన పొందబోతున్నారు. అది మా జీవిత సాక్ష్యం. దేవుని బిడ్డ, నువ్వు నేర్చుకో, రహస్యంగా చేసేది బాహాటంగా నా దేవుడు దీవించబోతున్నాడు. అందుకే సంఘము మారాల, పరిస్థితులు మారాల, మన స్వభావం మారాలి. ఈరోజు నేను నమ్ముతున్నాను, ప్రభువు కొరకు ప్రభువును బట్టి ప్రభువు చేత దీవించబడే పని చేద్దాం. వాగ్దాన ఫలం పొందబోతున్నాం. ఆమేన్. అందరం లేచి నిలబడదాం. ప్రభు, ఎంతమంది బిడ్డలు ఈ సమయంలో నీ సన్నిధిలో సమర్పించుకున్నారో నీ వాక్కు వారిలో ఫలింపచేయి. నీ కొరకు నిన్ను పోలి నడుచుకునే కృప వారికి దయచేయి. యేసయ్యా, నీ చిత్తం వారి పట్ల జరగాలయ్యా. నాయన, వారి హృదయంలో నీ వాక్యం ఫలింపజేయి నాయన. నీ కొరకు మంచి సాధనాలుగా ఈ బిడ్డలు లేవనెత్తండి. ఈరోజు ఎంతమంది విన్నారో నీ వాక్కు వారిలో ఫలింపజేయును గాక అని ప్రార్థిస్తున్నా. అయ్యా, అపవాది ఎత్తుకొని పోకుండా ఇది అనేకులకు అందాల ప్రభ, ఈ ఫ్రూట్ అనేకులకు అందాల. అట్టి విధంగా నువ్వు కార్యం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.